Hi friends, welcome back to my channel. మన jrntr గారు అభిమానుల పట్ల ఎంత కేరింగ్గా ఉంటారో, ఎంత బాధ్యతగా ఉంటారో మనం ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. అయితే ఈ మధ్య కాలంలో మన jrntr గారి అభిమానులు అయితే, మరి ముఖ్యంగాను మన jrntr గారి అభిమానులు అయితే మన jrntr గారిని కలవాలి అనే ఉద్దేశంతో ఆయనతో కనీసం ఒక్క ఫోటో అండ్ అలాగే ఒక ఆటోగ్రాఫ్ అయినా తీసుకోవాలని చెప్పి కొన్ని వందల కిలోమీటర్లు కాలినడకన పాదయాత్ర చేసుకుంటూ అనేక కష్టాలను, అనేక ఇబ్బందులను తట్టుకొని కాలినడకన రోడ్లపైన పాదయాత్ర చేసుకుంటూ వస్తున్న విషయం మనం ఈ మధ్య కాలంలో చూస్తున్నదే, వింటున్నదే ఫ్రెండ్స్. వాళ్ళు అభిమానించే హీరోని కలిసి కనీసం వాళ్ళతో ఒక ఫోటో అయినా దిగాలి అనే ఉద్దేశంతో ఇలా వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసుకుంటూ వస్తున్న అభిమానులకు మన jrntr గారు అయితే ఒక ప్రెస్ నోట్ అయితే విడుదల చేయడం జరిగింది ఫ్రెండ్స్. అయితే ఈ ప్రెస్ నోట్లో అద్దిరిపోయే గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది అభిమానులకు. అయితే ఆ గుడ్ న్యూస్ ఏంటిదంటే, అతి త్వరలో మన jrntr గారు మన ముందుకు రాబోతున్నారు. ఎస్, అభిమానుల కోరిక మేరకు వాళ్ళని కలవాలి, వాళ్ళతో మాట్లాడాలి, వాళ్ళతో మనసు విప్పి మాట్లాడాలి అనే ఉద్దేశంతో అభిమానుల సమక్షంలో ఒక ఈవెంట్ని పెట్టి అభిమానులతో ఇంటరాక్ట్ అవ్వాలి అనే ఉద్దేశంతో ఉన్నాను అని చెప్పి, అయితే దీనికి గల అన్ని పనులు ఇటు పోలీసుల నుంచి పూర్తి అనుమతిని తెచ్చుకొని ఎటువంటి శాంతి భద్రతలు తప్పకుండా ప్రతి ఒక్కటి కూడా చూసుకొని త్వరలో అభిమానుల సమక్షంలో ఒక ఈవెంట్ని పెట్టి వాళ్ళతో ఇంటరాక్ట్ అవుతానని చెప్పి ఒక ప్రెస్ నోట్ అయితే విడుదల చేయడం జరిగింది ఫ్రెండ్స్. సో ఈ ప్రెస్ నోట్ చూసిన తర్వాత మన jrntr గారి అభిమానులు అయితే పండగ చేసుకున్నారు ఫ్రెండ్స్. అయితే ఇలా ప్రత్యేకించి అభిమానుల కోసమే ఇలా ఈవెంట్ని పెట్టి వాళ్ళతో ఇంటరాక్ట్ అవ్వడం అనేది అసలు not a joke. ఈ మధ్య కాలంలో మన jrntr గారు అయితే అభిమానుల సమక్షంలో ఒక్క ఈవెంట్లో కూడా కనిపించలేదు ఫ్రెండ్స్. అయితే రీసెంట్ కాలంలో మన jrntr గారి నుంచి వచ్చిన దేవర మూవీ ఇంత పెద్ద బ్లాక్ బస్టర్ని సొంతం చేసుకుందో మనం చూస్తున్నదే ఫ్రెండ్స్. ఈ సినిమాకి కూడా ఒక ప్రిలీజ్ ఈవెంట్ని పెట్టి అభిమానుల సమక్షంలో వాళ్ళతో ఇంటరాక్ట్ అవ్వాలి అనే ఉద్దేశంతో నోవోటెల్లో ఒక ప్రిలీజ్ ఈవెంట్ అయితే పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. అయితే ఈ ప్రిలీజ్ ఈవెంట్ కూడా క్యాన్సిల్ అయిన విషయం మనందరికీ తెలిసిందే ఫ్రెండ్స్. సో దీంతో అభిమానులు ఎలాగైనా సరే jrntr గారిని ప్రత్యేకంగా కలవాలి, ఆయనతో మాట్లాడాలి, ఆయనతో ఫోటో దిగాలి అనే ఉద్దేశంతో వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసుకుంటూ ntr గారి ఇంటికైతే రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. అయితే ఇలా ఎవరు కూడా రావద్దు, రాబోయేది ఎండాకాలం కాబట్టి చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి అని చెప్పి మీరు ఎక్కడికి కూడా రావద్దు, మీకోసం ఒక ఈవెంట్ని పెట్టి మీతో డైరెక్ట్గా ఇంటరాక్ట్ అవుతాను అని చెప్పి మన jrntr గారు అయితే ఒక ప్రెస్ నోట్ అయితే విడుదల చేయడం జరిగింది ఫ్రెండ్స్. సో ఈ రకంగా చూసుకుంటే మన jrntr గారు తమ అభిమానులపై ఎంత ప్రేమగా, ఎంత కేరింగ్గా ఉన్నారో క్లియర్గా అర్థమవుతుంది ఫ్రెండ్స్. సో ఈ ప్రెస్ నోట్ చూసిన తర్వాత అయినా సరే కొంతమంది అభిమానులైనా సరే తనను కలవాలి అనే ఉద్దేశంతో ఇలా పాదయాత్ర చేసుకుంటూ రావద్దు అని చెప్పి మెసేజ్ అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. సో దయచేసి ఎవరు కూడా ఇలా వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసుకుంటూ వెళ్ళొద్దు ఫ్రెండ్స్. సో అతి త్వరలో jrntr గారు అయితే అభిమానుల సమక్షంలో ఒక గ్రాండ్ ఈవెంట్ని పెట్టబోతున్నారని చెప్పి మాత్రం క్లియర్గా అర్థమవుతుంది ఫ్రెండ్స్. సో అది ఎప్పుడు, ఎక్కడ, ఎలా అనేది మాత్రం క్లియర్గా తెలియదు. సో మరికొద్ది రోజులు అయితే క్లారిటీ అయితే రాబోతుంది ఫ్రెండ్స్. సో మన jrntr గారు అయితే అభిమానుల కోసం అభిమానుల మధ్యలోకి అయితే రాబోతున్నారు. అది ఎప్పుడు, ఏంటి అనేది అప్డేట్ అయితే రావాల్సి ఉంది ఫ్రెండ్స్. సో అది త్వరలోనే ఉండబోతుందని మాత్రం క్లియర్గా అర్థమవుతుంది. సో దయచేసి ఎవరు కూడా ఇలాంటి పాదయాత్ర అలాంటివి మాత్రం ఎవరు కూడా చేయొద్దు ఫ్రెండ్స్. సో మరో కొత్త ఇంట్రెస్టింగ్ అప్డేట్తో ముందుకు వస్తాను. And line bye bye, see you, signing off.